నమస్తే, JM6 TVకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
पाकिस्तान, पाकिस्तान! आवाज दो, आवाज दो, आवाज दो! हिंदू मुस्लिम भाई भाई, हिंदू मुस्लिम भाई भाई, हिंदू मुस्लिम भाई भाई! आवाज दो, आवाज दो!
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि ताला व बरकातुहू। वो हमारे तमाम मुसलमान भाई को सलाम मसनून और तमाम हमारे हिंदू भाई को आदाब व नमस्ते। भाई, हमारे हिंदुस्तान में सन 1947 से लेकर के अब तक हम तमाम कौम, हिंदुस्तान में जितने भी कौमें हैं, चाहे मुस्लिम हो, सिख हो, हिंदू हो, ईसाई हो, कोई भी हो, हर कौम जो है मील मोहब्बत के साथ हम ज़िंदगी गुजार रहे हैं। हर कौम एक दूसरे के हर त्यौहार में, हर आपसी जो है परेशानी में एक दूसरे का साथ देते हैं। उसी एतबार से अभी हमारे थोड़े दिन पहले 22 तारीख को लगभग जो कश्मीर में एक मामला पेश आया पहलगाम में, जिसमें जो है आतंकवादियों ने हमारे भाइयों को जो है नाम पूछ पूछ करके जो है उन लोगों के ऊपर अपने टेररिज्म का जो है सबूत दिया। लिहाजा हम तमामी मुसलमान, हिंदू, सिख, ईसाई तमाम के तमाम बिरादरान मिल करके उसकी जितना भी सख्त से सख्त हो उसकी हम मजम्मत करते हैं। और आज हम तमामी कोत्तापल्ली के लोग एकजुट होकर मिलजुल करके जो है कैंडल मार्च उसके ख़िलाफ़ निकाले हैं। हम तमामी मुसलमान, हिंदू, सिख, ईसाई भाइयों से मेरी गुजारिश है कि सब कोई मिल मोहब्बत में एक दूसरे के साथ खुलूस का पैगाम दें, एक दूसरे के साथ मिल मोहब्बत में एक दूसरे के साथ आएँ, एक दूसरे के काम आएँ। बस इन्हीं अल्फाज के साथ मैं अपनी गुफ्तगू ख़त्म कर रहा हूँ।
మొన్నటి రోజు కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రమూకల దాడి, భారతీయులపై చేసినటువంటి దాడిని హేయమైన చర్యగా అభివర్ణిస్తూ ఈరోజు కొత్తపల్లి అన్ని కులాల సంఘాల మైనార్టీల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరుగుతుంది. పాకిస్తాన్ దేశం చివరి దశను అంచున ఉన్నది. అయినా వారి నీచ బుద్ధిని వాళ్ళు అడ్జస్తలేరు. ఈరోజు వారికి చైనా కూడా మద్దతు ఇచ్చినందున చైనాను కూడా మనం శత్రు దేశంగానే భావించాల్సి వస్తుంది. ఈరోజు చైనా కూడా మన భారతదేశంలో కొంత భూభాగాన్ని ఆక్రమించిందని చెప్తున్నారు. అది నిజమెంతో అబద్ధమెంతో మనకు తెలియదు. కానీ అయినప్పటికీ పాకిస్తాన్ కుక్కలకు మనము ధీటుగా జవాబు చెప్పకపోతే మనం భరతమాత బిడ్డలం కాదన్న సంగతి మనము మర్చిపోతున్నామన్న విషయాన్ని నేను తెలియజేస్తూ ఈ ర్యాలీని ప్రారంభిస్తున్నామని తెలియజేస్తున్నాను.
ఈరోజు కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలు ఆధ్వర్యంలో మొన్న జరిగినటువంటి పహల్గామా మతోన్మాదులు భారతదేశంలో ఉన్నటువంటి వారిని కాల్చి చంపడానికి నిరసనగా ఈరోజు మరి కొత్తపల్లి పట్టణంలో శాంతి ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ తీయాలన్నటువంటి ఉద్దేశంతో మరి ముస్లిం మైనార్టీలు మరియు అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వారు ఐక్యంగా ఉండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభం జరుగుతుంది. మరి మతోన్మాదులు, మతోన్ శక్తులకు నిరసనగా మరి ఈ భారతదేశంలో ఐక్యతకు చాటుగా, ఐక్యతకు నిదర్శనంగా ఉన్నటువంటి దానికి మరి పాకిస్తాన్ గుండా వ్యవస్థ అంతా మరి ఈరోజు మరి ఈ పహల్గామా 18 మందిని హతమార్చినటువంటి 26 మందిని హతమార్చినటువంటి వారికి మతోన్మాదులకు బుద్ధి చెప్పాలి. మరి ఈరోజు మరి ఈ దేశంలో జరిగినటువంటి ఈ హింసాకాండకు నిరసనగా మరి మనం అందరం శాంతియుతంగా ఈ వారి ఆత్మకు శాంతి కలగాలని, ఆ శాంతి వారు చేకూర్చాలని, వారి కుటుంబానికి మరో ధైర్యం ఇవ్వాలనే ఉద్దేశంతో మరి కొత్తపల్లి పట్టణంలో ఉన్నటువంటి మరి ఈ మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో మరి అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించినటువంటి వారి శాంతి ర్యాలీ చేయడం నిజంగా అదృష్టంగా భావిస్తూ మరి ముఖ్యంగా ఈ శాంతి ర్యాలీని మరి ఈ భారతదేశంలో ఇంకా అన్ని సంఘాలు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు ర్యాలీ ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
జిందాబాద్.
Pakistan Pakistan Pakistan
down down. down down. down down. చలో. మతాలు, అన్ని కులాలు ఎంతో అన్యోన్యంగా, ఎంతో మనం వరుసలు పెట్టుకుని పిలుచుకొని మంచిగా బతికేటువంటి దాంట్లో మాకు వచ్చి ఇట్లాంటి చిచ్చులు పెట్టి మాకు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి దానికి నిరసనగా ఈరోజు మేము ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నాం. మేమందరం అన్ని కులాలను కలిసి, అందరం కలిసి అన్ని మతాలను కలిసి, అన్ని కులాలను కలిసి మేము దానికి నిరసనగా మేము ఇలా ఈ నిరసన తెలుపుతున్నాం, శాంతి ర్యాలీ చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా మాకు ఎప్పటికీ ఇట్లనే మన దుర్ఘటనకు నిరసనగా.
పాకిస్తాన్! పాకిస్తాన్!